నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. ఏమీ చేయకుండానే అన్నీ నేనే చేశానని చెప్పుకుంటున్న సిబిఎన్ గారికి మించిన మరో మనిషి ఉండరు అంటూ gudivada amarnath గారు వ్యాఖ్యలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అంశం అన్నమాట. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి భోగాపురం ఎయిర్పోర్టు దానికి సంబంధించిన భూసేకరణ కానీ లేదంటే అనుమతులు కానీ అంతా కూడా జగన్ ప్రభుత్వమే తీసుకొచ్చింది. కానీ ఇదంతా చేసిందంతా సిబిఎన్ గారే అని అంటున్నారంటూ ఈయనైతే చెప్పడం జరిగింది. మరి దీంట్లో వాస్తవాలు అవాస్తవాలు ఎంత ఉన్నాయి అన్నీ కూడా ఈరోజు మనతో పాటు senior political analyst KVV Prasad గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
gudivada amarnath గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యల్ని మనం ఏ వరకు తీసుకోవాలి? ఎందుకంటే ఆయన అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, ఖచ్చితంగా ఈ భూ సేకరణ చేసింది జగన్ ప్రభుత్వమే, దానికి సంబంధించిన అనుమతులు తీసుకొచ్చింది జగన్ ప్రభుత్వమే, ఇంత చేసి ఇప్పుడు దీని అంతా కూడా మేమే చేసామంటూ వాళ్ళు చెప్పుకుంటున్నారు అంటూ ఈయన చెప్తున్నాడు. నిజమేనంటారు అసలు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ అంటే వీళ్ళందరూ కూడా ఆలీబాబా 40 దొంగల్లో వీళ్ళందరూ కూడా ఒక సభ్యుడు ఇతను కూడా. సో వీళ్ళందరూ ఏంటంటే గ్లోబల్స్. ఆ గ్లోబల్ ఎవడైతే ఉన్నాడో ఒకప్పుడు గ్లోబల్స్ అని ఒకడు ఉండేవాడు. వాడు ఏంటంటే ఒక విషయాన్ని పదే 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 చెప్తే అది నిజమేమో అని ప్రజలు నమ్మించడంలో ఆ గ్లోబల్స్ అనేవాడు చాలా సిద్ధహస్తుడు అనమాట. దేన్నైనా సరే ప్రజల్ని ఆ విధంగా మభ్యపెట్టి మాయపెట్టి వాడు పబ్బం గడుపుకునేవాడు. సో అందుకునే ఎవరైనా ఈ విధమైన అసత్య ప్రచారాలు చేసేటప్పుడు ఆ గ్లోబల్స్ అని ఆ పేరు అలా వచ్చిందనమాట. సో యాక్చువల్గా ఆ గ్లోబల్ అనేవాడు కాలగర్భంలో కలిసిపోయాడు. సో ఈ మధ్యకాలంలో ఇంత గ్లోబల్ ప్రచారం చేసిన వాళ్ళు ఎవరు కూడా మనకు కనిపించలేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ముఠా తప్పించి ఇంకెవరు ఉండరు. వైసీపీ జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి అని గ్యాంగ్ కానీ, they are masters in globals. ఒక సత్యదూరమైన వార్తని, ఒక అసత్యాన్ని కూడా అది సత్యం, ఇది నిజం అని నమ్మించడంలో వాళ్ళకు మించిన సిద్ధహస్తులు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. సో ఆ కోవకు చెందినవాడే ఈ గుడ్డు అమర్నాథ్, జీజీ అమర్నాథ్. సో ఇతను చూసుంటారు మీరు, ఒక ఇండస్ట్రీ మినిస్టర్గా ఉన్నప్పుడు IT గురించి కానీ, సో అతను మాట్లాడిన మాటలు ఎన్ని హాస్యాస్పదంగా ఉన్నాయి, ఎన్ని వివాదాస్పదంగా ఉన్నాయి చూశారు. ఒక ఆమ్లెట్ ఇండస్ట్రీ అన్నాడు, ఒక అప్పడాల దాన్ని ఒక పెద్ద ఇండస్ట్రీగా చెప్పాడు. ఆ విధంగా ఎన్నో చాలా హాస్యాస్పదమైనవి కూడా అన్ని ఎన్ని పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్, దీనివల్ల బోల్డ్ మనీ వస్తుంది గవర్నమెంట్కి, బోల్డ్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది అని చెప్పి ఎంత హాస్యాస్పదంగా వ్యవహరించాడు, ఎంత అపహాస్యంగా పాలయ్యాడు అన్నది మనం చూసాం. ఇది యాక్చువల్గా అమ్మ ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది బాబుగారి డ్రీమ్, బాబుగారి కల. సో బాబుగారు 2014లోనే దాన్ని డిజైన్ చేసి దానికి కావాల్సిన అనుమతులు అప్పట్లో ఇదే ఎన్డీఏ గవర్నమెంట్లో అప్పట్లో మనం కూడా భాగస్వాములుగా ఉన్నాం. అదే గవర్నమెంట్లో అప్పటి విమానయాన శాఖ మంత్రి అంటే ఏవియేషన్ minister గౌరవనీయులు శ్రీ గజపతిరాజు గారు ఉన్నారు కదా, అశోక్ రాజు గారు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు దానికి కావాల్సిన అన్ని పర్యావరణ అనుమతులు కానీ, ఫారెస్ట్ క్లియరెన్సెస్ కానీ కంప్లీట్గా అన్నీ కూడా ఆయాంలోనే జరిగినాయి. అలాగే భూసేకరణ కూడా అప్పుడే జరిగింది. ఎక్సెప్ట్ ఒక 80 ఏకర్స్ ల్యాండ్ తప్పించి మిగతా భూసేకరణ అంతా కూడా అప్పుడే జరిగింది. అన్ని అనుమతులు వచ్చినాయి. వచ్చిన ఎమ్మటే కూడా ఇప్పుడు ఏదైతే ఇప్పుడు జిఎంఆర్ ఎయిర్పోర్ట్ ఉందో వాళ్ళకి ఒక ఇన్ఫ్రా కంపెనీ కూడా ఉంది, జిఎంఆర్ ఇన్ఫ్రా అని. సో వాళ్ళని పిలిచి ఆ కాంట్రాక్టు, ఆ ఎయిర్పోర్ట్ కట్టే బాధ్యతని ఆ జిఎంఆర్కి అప్పగించడం కూడా జరిగింది. సో వాళ్ళు అప్పట్లో దానికి సంబంధించి పనులు కూడా స్టార్ట్ చేయడం కూడా జరిగింది. సో మధ్యలో అనుకోకుండా 2019లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావడం, ఈయన రావడంతో ఒక విధ్వంసకారుడు కాబట్టి ఒక విధ్వంసకరమైన వాతావరణంలో విధ్వంసాన్ని మొదలుపెట్టి రావడంతో చూసాం మనం ఏ విధంగా ఆయన అక్కడ ఆ బిల్డింగ్ని పగడగొట్టేసాడో చూసాం. ఆ తర్వాత రివర్స్ టెండరింగ్ పేరుతోటి ఏ విధంగా పోలవరాన్ని నాశనం చేసేసాడో, గోదావరిలో కలిపేశాడో, ఆ డయాఫామ్ వాళ్ళు కానీ మొత్తం ప్రాజెక్టే సర్వనాశనం అయిపోయి ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి మనం చేయే పరిస్థితి తీసుకొచ్చాడు. ఆ రివర్స్ టెండరింగ్ పేరుతో ఏ విధంగా దోచుకున్నాడో, ఏం చేశాడన్న చూసాం. ఆ రోజున అక్కడ కమిషనర్ల విషయంలో జిఎంఆర్ తోటి ఆయనకి ఒక ఒడంబడిక కుదిరింది కాబట్టి ఆ కాంట్రాక్టర్ని మార్చకుండా సో ఆ కాంట్రాక్ట్ని జిఎంఆర్ని కొనసాగించడం కూడా జరిగింది. అక్కడున్న ఒక్క 80 ఎకరాల్లో ఈ యొక్క ఇవన్నీ ఈ రివర్స్ టెండరింగ్లు, ఈ యొక్క పోలవరం విషయంలో ఇతను చేస్తున్న పని, అమరావతి విషయంలో ఇతను చేస్తున్న దుష్ప్రచారం, అలాగే మూడు రాజధానుల పేరుతో ఇతను చేస్తున్న విధ్వంసం, ఇదంతా చూసిన ఆ ప్రాంత రైతులు ఎవరైతే 80 ఎకరాలు ఇవ్వడానికి ముందుకు వచ్చిన రైతులు ఉన్నారో వాళ్ళు కాస్త ఎదురు తిరిగారు. ఎదురు తిరిగి నో నో నో, ఇక్కడ పరిస్థితులు సరిలేవు, మాకు జగన్మోహన్ రెడ్డి యొక్క వైఖరి నచ్చలేదు, సో చివరికి ఇతను మాకు కాంపన్సేషన్ ఇస్తాడో ఇవ్వడో కూడా తెలియదు, ఈ ప్రాజెక్ట్ అవుతుందో లేదో కూడా తెలియదు, చివరికి అమరావతిలాగే దీన్ని కూడా నిలువున ముంచేస్తారేమో, అక్కడ ఏ విధంగా అయితే 33,000 ఎకరాల పైచిలుకు పొలాలు ఇచ్చిన రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఏ విధంగా రోడ్డు ఎక్కి నానా యాగే అవస్థలు పడుతున్నారో మేము చూస్తున్నాం, కాబట్టి మేము ఈ 80 ఎకరాలు ఇవ్వమని వాళ్ళు ఆ రోజున ఎదురు తిరగడం జరిగింది. సో అంతకు మించి వాళ్ళు చేసింది లేదు, ఏమీ లేదు. కంప్లీట్గా దానికి సంబంధించిన అనుమతులు కానీ, దానికి సంబంధించిన ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ కానీ, కాంట్రాక్టర్ నియామకం కానీ అన్నీ కూడా బాబుగారి హయాంలో, టీడీపీ హయాంలో జరిగింది. సో వీళ్ళు ఈ గ్లోబల్స్ అనమాట. వీళ్ళు ఇదని కాదు, ఇప్పుడు ఇసుక ఫ్రీగా ఇస్తామని చెప్పి బాబుగారు చెబుతున్నారమ్మా. ఇప్పుడు ఇసుక ఫ్రీగా ఇస్తున్నారని చెప్పినప్పుడు ఎక్కడ ఫ్రీగా ఇస్తున్నారు? దానికి సీనరేజ్ ఛార్జెస్ తీసుకుంటున్నారు, దానికి లోడింగ్ ఛార్జెస్ తీసుకుంటున్నారంటే, ఇప్పుడు ఒక యువకుడు ఒక అమ్మాయిని వెనకాల పడి లవ్ చేశాడమ్మా. అమ్మాయి తల్లిదండ్రులు అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. అంటే
కట్నం ఇవ్వట్లేదని చెప్పడంతో పెళ్లికి ఖర్చులు అయితే అవ్వవా?
ఇప్పుడు కట్నం లేదు. సో అమ్మాయి ఏమంటుందంటే, నువ్వు ఇంతగా నన్ను ఇష్టపడుతున్నావు కాబట్టి మరి నా తల్లిదండ్రులు కట్నం ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి నన్ను ఫ్రీగా చేసుకుంటావని అడుగుతుంది. సో ఎస్, ఈ రోజున అమ్మాయి దొరకడమే కష్టంగా ఉంది కదా, అసలు అమ్మాయి పెళ్ళికి అమ్మాయిలు దొరకట్లేదు. సో దొరికిందే చాలురా బాబు అని చెప్పి వీడు పెళ్ళి ఒప్పుకుంటాడు. అలాగని చెప్పి ఇప్పుడు ఆ పెళ్ళి మండపం ఎవడో ఫ్రీగా వీడికి ఇవ్వడు కదా, అలాగే భోజనాలు ఎవడో ఫ్రీగా పెట్టాడు కదా, క్యాటరర్ ఎవడన్నా పెడతాడా? వీడేదో పెళ్లి చేసుకుంటున్నాడు వీడికి హెల్ప్ చేద్దాం ఎవడో చేస్తాడు కదా. అలాగే బాజా భజంత్రీలు కానీ పెళ్లి పెద్దగా వచ్చిన ఆ పంతులు కానీ ఫ్రీగా రాడు కదా. సో ఫోటోగ్రాఫర్ ఫ్రీగా రాడు కదా. సో ఎంత హాస్యాస్పదంగా ఉందంటే వీళ్ళ వ్యవహారం. అందరూ నెల తక్కువ అనమాట వీళ్ళంతా కూడా. ఈ యొక్క వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు నెల తక్కువ వెదవరావాడు అండ్ 9 నెలలకు పుట్టవలసిన వాడు 7 నెలలకే పుట్టాడు రాడు కాబట్టి వాడికి బుద్ధి పనిగా చేయట్లేదు, ఆ యొక్క సరిగ్గా బ్రెయిన్ ఎదగలేదు, ఆ పరిపక్వత రాలేదు అని చెబుతారు. అలాగే వీళ్ళందరూ కూడా నెల తక్కువ అనమాట. ఇప్పుడు మరి లోడింగ్ చేయడానికి లేబర్ ఏమి ఫ్రీగా రారు కదా, మా యంత్రాలు ఉపయోగించాలి, మరి వాటికి ఆయిల్ ఖర్చు గీరు ఖర్చు ఉంటుంది కదా. సో ఆ మాత్రం ఖర్చు లేకుండా నీకు పోనీ ఇసుకకి రేటు కడితే పర్లేదు, ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు, మరి అది కూడా లేదు, అది కూడా ఫ్రీగా ఇవ్వాలంటే ఎవరు ఇస్తారమ్మా? మీరు వెళ్ళండి, మీ యొక్క జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగు, మీరు మీ ఎమ్మెల్యేలు ఎంపీలు మీ కార్యకర్తలు మీరందరూ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫ్రీగా లోడింగ్ చేసి పెట్టండి. మీరంతా తట్టా పుట్టా పారా తీసుకెళ్ళి ఆ ఎవరైతే ఇసుక కోసం వస్తున్నారో వాళ్ళందరికీ ఆ ట్రాక్టర్ తెచ్చుకుంటున్నారో లారీ తెచ్చుకుంటున్నారో వారికి మీరు ఫ్రీగా లోడ్ చేసి పంపించండి, అప్పుడు వాళ్ళు ఫ్రీగా అవుతుంది కదా అప్పుడు. కాబట్టి ఏదో విధంగా బురద జల్లాలి. ఇంకా వీళ్ళకి తెలిసిందల్లా ఏంటంటే 2000 పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి అగ్గులు పెట్టి అందరినీ ముద్దులు పెట్టి అందరినీ కౌగులించుకుని మాయ మాటలు చెప్పి ఏదో రాజశేఖర రెడ్డి చేసిన ఒక 2-3 మంచి పనుల్ని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఈ 5 ఏళ్ళలో అతను చేసిన వ్యవహారం కానీ అతని పరిపాలన కానీ ప్రజలు విసిగి వేసారి ఆ 11 సీట్లకే పరిమితం చేశారు. అయినా ఇంకా బుద్ధి రాకుండా ఇంకా కూడా 30 రోజుల్లో ఇన్ని అద్భుతాలు జరుగుతుంటే, ఇన్ని గొప్ప పనులు చేస్తుంటే కూడా ఈ విధంగా ఎయిర్పోర్ట్ మా హయాంలో వచ్చింది, మేము చేశాము, లేకపోతే ఇది చేయట్లేదు అది చేయట్లేదు అనేది వాళ్ళ యొక్క రాజకీయ అజ్ఞానానికి ఇది ఒక పరాకాష్ట. సో ఏదేమైనా ప్రజలు ఇప్పటికైనా బుద్ధి తెలుసుకుని ఇంకా వాళ్ళు విర్రవీగుతున్నది ఏంటంటే మాకు 40% ఓట్ బ్యాంక్ ఉందని. ఈ 40% నిజంగానే ఓటు బ్యాంక్ ఉండి ఉంటే ఎవరైతే ఇంకా వాళ్ళని ఆ కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో ఆదరిస్తున్నారో వైసీపీని, ఆ ప్రజలు కూడా బుద్ధి తెచ్చుకుని ఇక మీదటైనా సరే ఇటువంటి వ్యక్తికి అధికారం అందజేస్తే రాష్ట్రం ఏ విధంగా తయారైంది, ప్రజల బతుకులు ఏ విధంగా చిందరవందరమైపోయినాయి, కుక్కలు చింపిన విస్తరలాగా అయిపోయింది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇంక వచ్చే ఎలక్షన్లో సింగిల్ సీటు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డిని కూడా గెలిపించకూడదని, ఆ విధంగా ఉంటేనే రాష్ట్రానికి అలాగే రాష్ట్ర ప్రజలకి వాళ్ళ భావితరాలకు కూడా వాళ్ళకి లైఫ్ బాగుంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రజలు నిర్ణయాలు తీసుకుని విజ్ఞతతోటి బుద్ధితోటి ఈ యొక్క వైసీపీ నాయకులు రోడ్డు మీద కొట్టి ఇటువంటి అవాకులు చవాకులు పేలే వాళ్ళని, ఇటువంటి అవస్థల్ని మాట్లాడే వాళ్ళని ఇంటికే పరిమితం చేయాలని, మరీ అతిగా మాట్లాడితే వీళ్ళందరినీ కూడా ప్రజలు గుడ్డలెప్పి తీసి రోడ్లంటా పరిగెట్టించాలని చెప్పి నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి మనవి చేస్తున్నా.
Right sir, thank you.
నమస్తే అమ్మ.